అందరికీ నమస్తే అండి. నేను doctor Venkatesh Babu from V Heal non surgical spine centre. So ఈ రోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఫేవరెట్ ఒక చాక్లెట్ గురించి చెప్తాను. సో అందరికీ తెలుసు ఈ చాక్లెట్, ఏం చిన్న నొప్పి రాగానే వేసేసుకుంటా ఉంటాం కదా, అదే చాక్లెట్ అంటే నిజం చాక్లెట్ కాదు, నొప్పుల బిళ్ళ. సో అందరికీ ఫ్యామిలీలో ఖచ్చితంగా ఈ నొప్పుల బిళ్ళ అనేది ఎవరో ఒకరు వాడుతూనే ఉంటారు. సో దీని గురించి చెప్తాను ఈ వీడియోలో. సో నడుము నొప్పి ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే ఏ బాడీ పార్ట్స్ పెయిన్ ఉన్నా కానీ వెంటనే పిప్పర్మెంట్ వేసినట్టు నొప్పుల బిళ్ళలని మనం వేస్తూ ఉంటాం. సో చాలా మందికి ఈ విషయం తెలుసు, నొప్పుల బిళ్ళ వల్ల ప్రాబ్లం వస్తది అని తెలిసినా కూడా మనం తట్టుకోలేక వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ నా ప్రాబ్లము లేదంటే నా ఒక ఎక్స్ప్లెనేషన్ ఏంటి అంటే, సో నొప్పుల బిళ్ళలు అనేవి మీరు నిజంగా నొప్పి తగ్గడం కోసం వాడుతున్నారా, నొప్పిని కప్పుపుచ్చుకోవడం కోసం వాడుతున్నారా? సో జనరల్ గా దీనికి రెండు టర్మ్స్ ఉంటాయండి. నొప్పి తగ్గాలి అంటే రూట్ కాజ్ ఏంటి అని దాన్ని బట్టి కాన్సన్ట్రేట్ చేయాలి. సో నొప్పిని కప్పుపుచ్చుకోవాలంటే నొప్పిని మీకు ఆ రోజు వరకు టెంపరీ రిలీఫ్ కావాలంటే నొప్పుల బిళ్ళ వాడాలి. జనరల్ నొప్పుల బిళ్ళ ఎందుకు వేస్తాము? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా నడుము నొప్పి వచ్చింది, నడుము నొప్పితో బాధపడుతున్నారు, బాగా విపరీతమైన పెయిన్ తో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే కొంచెం ఆ రోజు టెంపరీగా రిలీఫ్ కావాలి అంటే మనం పెయిన్ కిల్లర్ అనేది తీసుకుంటూ వేస్తాం. ఇప్పుడు పెయిన్ కిల్లర్ అంటే జనరల్ గా అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పాపం డాక్టర్ రాసిన టాబ్లెట్లు కూడా ఎవరు వాడట్లేదు. ఒక నొప్పి వచ్చింది అనగానే వెంటనే ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తారు, ఒక ఇంట్లో సరుకులు కొంటాం కదా, అలా ఒక షీట్ షీట్ కొనేసుకుని తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారు. పొద్దున్న నొప్పి వచ్చిందా ఒక టాబ్లెట్, మధ్యాహ్నం ఒక టాబ్లెట్, సాయంత్రం ఒక పెప్పర్మెంట్లు మిగిలినట్టు మింగేస్తారు అనమాట. చాలా మందికి హట్టింగ్ గా ఉండొచ్చు, కానీ ఇది కొంచెం నిజం కాబట్టి అందరు తెలియాలి కాబట్టి ఈ వీడియోలో కొంచెం చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కానీ మీరు ఎంత డేంజర్ లో ఉన్నారో మీకు తెలియట్లేదు. సో ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం కోసం మీరు ఆ టాబ్లెట్లు వేసుకుంటున్నారు, కానీ దీర్ఘకాలికంగా చాలా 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 ఇబ్బందులు పడతాయి. అది కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు, లేదంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కావచ్చు, స్టోన్స్ కానీ ఇంకే రకమైన కానీ అందరికీ తెలిసిన విషయాలే. ఇవన్నీ చాలా చాలా ఇబ్బందులు కొట్టాయి. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఇది జస్ట్ టెంపరీ సొల్యూషన్ మాత్రమే. సో అది ఎలా జరుగుతుంది, ఈ నొప్పుల బిళ్ళ కాన్సెప్ట్ ఏందో కూడా నేను లైట్ గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నడుము దగ్గర ఏదో నొప్పి ఉందండి, అక్కడ కొన్ని నరాలు ఉంటాయి. అంటే ఎఫరెంట్ అండ్ ఇఫరెంట్ కూడా రెండు రకాల నరాలు. ఒక నరం ఏం చేస్తుంది, ఇక్కడ నొప్పి ఉంది అనే సమాచారాన్ని మన మెదడు వరకు తీసుకెళ్తది. మన మెదడు తిరిగి ఇంకొక నరం ద్వారా మన నొప్పి తెలిసేలా చేస్తది. సో ఎప్పుడైతే మనం ఈ టాబ్లెట్ వేస్తామో, ఏదైతే నరం మనకి మన నొప్పి దగ్గర నుంచి మన మెదడుకు చేరేస్తుందో ఆ నరాన్ని తాత్కాలికంగా బ్లాక్ చేస్తుంది, అంటే పెయిన్ ని బ్లాక్ చేస్తుంది. అప్పుడేమవుతుంది, ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్ కి రాదు కాబట్టి ఆటోమేటిక్ గా నొప్పి అనేది మనకు తెలియకుండా ఉంటది అనమాట. ఇది టెంపరీ వరకు ఇలా మెయింటైన్ చేస్తుంది పై పైన. ఎప్పుడైతే ఆ పవర్ అయిపోతుందో మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది. అలా కంటిన్యూగా వేసుకుని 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 బాడీ అనేది మొత్తం వీక్ అయిపోతుంది. కొంతమందికి స్లీప్ సరిగ్గా నిద్ర పట్టదు, నిద్ర పట్టకపోవడం వల్ల మళ్ళీ నొప్పులు టాబ్లెట్ వేస్తారు. ఇలా ఒక సైకిల్ అనేది రిపీట్ అవుతుందండి. సో నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే, ముందు మీకు నిజంగా పెయిన్ ఉంది, నిజంగా ప్రాబ్లం ఉందంటే మీరు వేసుకోవాల్సినది నొప్పుల బిళ్ళ కాదు. అసలు ఇబ్బంది ఏంటి, ఇబ్బంది ఎందుకు వస్తుంది, అది ఎలా తగ్గుతుంది అని రూట్ కాజ్ గురించి వెతకడానికి ట్రై చేయండి. ముందు ఒక డాక్టర్ని కలవండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ కూడా టాబ్లెట్స్ ఇస్తారు. ఇప్పుడు ఎవరు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు? ఎవరో ఇంట్లో ఒక నడుము నొప్పికి ఒక టాబ్లెట్ ఇచ్చారంటే ఆ డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ వీళ్ళు కూడా వాడుకుంటారు. వీళ్ళకి అది అవసరం ఉందో కూడా లేదు తెలియదు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని ఇవి వాడేసుకుంటా ఉంటారు అనమాట. సో ముందు ఒక డాక్టర్ని కలవండి, వాళ్ళు ఏం చెప్తారో వినండి. ఎందుకంటే డాక్టర్ కూడా మీకు బాధపడుతున్నారు కాబట్టి టెంపరీ రిలీఫ్ కోసమే పెయిన్ కిల్లర్స్ ఇస్తూ ఉంటారు. సో అది మీరు అలుసుగా తీసుకుని కంటిన్యూ నేను అదే వాడతాను, జీవితాంతం వాడతానంటే ఇబ్బంది పడేది మీరే. సో మీకు కనుక నిజంగా ఈ ప్రాబ్లం ఉంటే ప్రాపర్ డయాగ్నోసిస్ ఏంటి, ఎందువల్ల వస్తుంది, ఎలా వస్తుంది అని తెలుసుకోవడానికి ట్రై చేయండి. దానికి ఇంకా చాలా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అన్నింటినీ మీరు సెర్చ్ చేసుకుని అన్నింటిని ఆలోచించుకుని ఒక మంచి వేలో వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా ఈ నొప్పుల బిళ్ళలు వాడితే ఇంకా ప్రాబ్లమ్స్ ఏం తెలుసుకోవాలని అనిపిస్తే కనుక ఒక కమెంట్ సెక్షన్ తెలపండి. మా అపాయింట్మెంట్ తీసుకొని నేను ఇంకా క్లారిటీగా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.